ఏదేదో మాట్లాడతాడు, ఇంకేదో చేస్తాడు. ఓసారి రైట్ అంటాడు, ఇంకోసారి రాంగ్ అంటాడు. ఆయన మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఎర్రగడ్డ వెళ్ళడం ఖాయం. ప్రశాంతంగా ఉన్న ప్రపంచాన్ని అల్లకల్లోలం చేస్తున్న ఆ వ్యక్తే అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్. ఇంతకీ ఆయన ఏమైనా సాధిస్తాడా లేక చేతగాని ప్రెసిడెంట్గా మిగిలిపోతాడా? డొనాల్డ్ ట్రంప్ అమెరికా చరిత్రలోనే ఇంత వివాదాస్పద అధ్యక్షుడు లేరేమో. గతంలో ఉన్న ప్రెసిడెంట్స్ రైటో రాంగో ఏదో ఒకటి చేశారు. కానీ ట్రంప్ ఏం చేస్తున్నారో ప్రపంచానికే కాదు ఆయనకే అర్థం కావడం లేదు. వచ్చినప్పటి నుండి ఏదేదో కెలికేసి ఇంకేదో చేస్తున్నారు. మొదటిసారి ఎన్నో వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్న ట్రంప్ ఆ తరువాత అమెరికన్ల విశ్వాసం కోల్పోయారు. ఆ తర్వాత మళ్ళీ ఎన్నికల్లో పోటీ కోసం జాతీయవాద నినాదం ఎత్తుకున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్, మగా అనేది ఆయన ప్రచారాస్త్రం. దాన్ని ఉపయోగించుకునే గెలిచారు. ఇతర దేశాలు మనల్ని దోచుకుంటున్నాయి, మన ఉద్యోగాలు లాగేసుకుంటున్నాయి, బైడెన్ అంతా దోచి పెట్టేస్తున్నారు అంటూ రకరకాల ప్రచారం చేశారు. జాతీయవాదాన్ని రెచ్చగొట్టి విజయం సాధించారు. ఆయన ఇచ్చిన హామీలు చూస్తే అవి ఆచరణ సాధ్యం కావని అందరికీ తెలుసు. కానీ ఓ ట్రాన్స్లో ముంచేసి తాను గెలిచేశారు. ఇక ఆ తర్వాత నుండి అసలు సర్కస్ మొదలైంది. రకరకాల ప్రకటనలు, రకరకాల విన్యాసాలు. జాతీయవాదం నుండి వెనక్కు వెళ్ళలేరు, అలాగని ముందుకు మళ్ళలేరు. దీంతో అస్తవ్యస్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికా నుండి అక్రమ వలసదారుల్ని తరిమేస్తా అన్నాడు. కొరడా పట్టుకుని వెంటబడ్డాడు. కొంతమందిని డిపోర్ట్ చేసిన అది అరకొరా మాత్రమే. ఇక ఆ తరువాత టారిఫ్ల పేరుతో రచ్చ చేశారు. అది తన కొంప ముంచేలా ఉండడంతో వాటిని వాయిదా వేశారు. కోర్టులు కూడా కొర్రీలు పెట్టేశాయి. అమెరికా బర్త్ రైట్ సిటిజన్షిప్ కుదరదు అన్నారు. దానిపైన కోర్టులు మొట్టికాయ ముట్టాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఒక్క రోజులో ఆపేస్తానన్న ట్రంప్ ఏం చేయలేకపోయారు. పోనీ ఇజ్రాయెల్ హమాస్ మధ్య సంధి చేశారా అంటే అది లేదు. గాజా శిథిలాల దెబ్బగా మారింది. ఇప్పుడు దాన్ని అమెరికాకు అప్పగిస్తే అద్భుతంగా తీర్చిదిద్దుతానని చెబుతున్నారు ట్రంప్. మరోవైపు కెనడాను అమెరికాలో రాష్ట్రంగా మారిపోవాలంటూ ఆఫర్ ఇచ్చారు. ఆ దేశం మాత్రం నీకంత సీన్ లేదంటూ ఎదురుదాడికి దిగింది. ఇక గ్రీన్లాండ్ను లాగేసుకుంటామంటూ కొంతకాలం ఆర్భాటపు ప్రచారం సాగింది. పనామా కాలువ మాదే అన్నారు, చైనాను దారికి తీసుకొస్తా అన్నారు. కానీ డ్రాగన్ మాత్రం అస్సలు లెక్క చేయలేదు.
ఇక మస్క్తో బ్రోమాన్స్ మరో కథ. వీరిద్దరి ప్రేమాయణం కొన్ని నెలలే. ఎవరి లెక్కలు వారివే, ఎవరి ప్రయోజనాలు వారివే. కానీ కలిశారు. ట్రంప్ కోసం కోట్లు వెదజల్లారు మస్క్. అంతే, ప్రభుత్వ ఖర్చు తగ్గించేయంటూ కత్తెర అప్పగించారు. అది కొన్నాళ్ల ముచ్చటే. ఆ తర్వాత ప్రభుత్వ భారం పెరిగిపోయేలా బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్ తీసుకొచ్చారు. దీంతో మస్క్ కత్తులు నూరుతున్నారు. అమెరికాను స్వర్గం చేస్తానన్న పెద్ద మనిషి చివరకు ఆ దేశాన్ని నిప్పుల కుంపటిపై కూర్చోబెడుతున్నారు. మొత్తంగా చూస్తే అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే అత్యంత చెత్త రేటింగ్ సంపాదించారు. అటు ఇంట ఇటు బయట చెడ్డ పేరును టన్నులకు టన్నులు మూటగట్టేసుకున్నారు ట్రంప్. అమెరికన్ ప్రెసిడెంట్ అంటే హుందాతనానికి, దర్పానికి ప్రతీక. కానీ ట్రంప్ మాత్రం అలా కాదు. వైట్ హౌస్ను మార్కెట్ చేసి పారేశాడు. ఉక్రెయిన్ అధ్యక్షుడిని పిలిచి కొట్టినంత పనిచేశాడు. సౌత్ ఆఫ్రికా ప్రెసిడెంట్ ముందే ఒక వీడియో ప్రదర్శించి నిలదీశాడు. దీంతో వైట్ హౌస్కు రావాలంటేనే ప్రపంచ దేశాల అధినేతలు భయంతో వణికిపోతున్నారు. రాష్ట్రాలతోనూ సయోధ్య ఉందా అంటే అది లేదు. కాలిఫోర్నియా అల్లర్లు అందుకు ఉదాహరణ. లాస్ ఏంజల్స్ వలసదారుల ఆందోళనతో అట్టుడికిపోతోంది. రాష్ట్రంలో ఎలాగోలా నిరసనలను అదుపులోకి తీసుకొచ్చేది. కానీ ట్రంప్ ఆ అగ్గిని పెట్రోల్ పోసి మరీ రెచ్చగొట్టారు. ఏకంగా నేషనల్ గార్డ్స్ను రంగంలోకి దించారు. దీంతో ఆందోళనకారులు మరింత రెచ్చిపోయారు. గోటితో పోయేదాన్ని మిస్సైల్ దాకా తెచ్చారు. అంతేనా, కాలిఫోర్నియా గవర్నర్ను అరెస్ట్ చేయాలంటూ ప్రకటనలు చేస్తున్నారు. భారత్ పాకిస్తాన్ సీజ్ ఫైర్ తన ఘనతే అని చెప్పుకున్న ప్రెసిడెంట్ తన సొంత దేశంలోని ఓ రాష్ట్రంలో అల్లర్లను అదుపు చేయలేకపోయారు. ఇవన్నీ చూస్తుంటే అమెరికా అధ్యక్షుల్లో ట్రంప్ స్థానం ఏంటో అర్థమవుతోంది. తన దేశం గొప్ప అనుకోవడంలో తప్పులేదు, కానీ పక్క దేశాలను చెత్త అనడమే తప్పు. అమెరికా అగ్రరాజ్యం అయితే కావచ్చు, కానీ దాని ప్రతిష్ట రోజు రోజుకు మసకబారుతోంది. ట్రంప్ హయాంలో దాని ప్రభ మరింత క్షీణిస్తోంది. 6 నెలలకే ఎలా ఉంటే మరి మిగిలిన 3.5 ఏళ్ళు తమ పరిస్థితి ఏంటో తలుచుకుని అమెరికన్లు వణికిపోతున్నారు. మొత్తంగా చూస్తే ట్రంప్ ఏదో చేద్దామనుకుని ఏదో చేయబోయి అసలేం చేయలేక చేతకాని అధ్యక్షుడిగా మిగిలిపోతారేమోనన్నది అందరి డౌట్.